మే 20న జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్నామని తెలియజేస్తూ వర్ని ఎంపీడీఓ సార్కి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు నన్నే సాబ్, యూనియన్ నాయకులు సాయిలు, లింగం, సాయి, చరణ్, పీరయ్య, అనిల్, రాము తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మిక చట్టాలని బలోపేతం చేయాలని మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మెలో తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union CIT తరఫున గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ సమ్మెకు సంబంధించినటువంటి సమ్మె నోటీసు వర్ని ఎంపీడీఓ మారుతి గారికి సమ్మె నోటీసు అందజేయడం జరిగింది. మే 20న జరగబోయే సార్వత్రిక సమ్మెలో వర్ని మండలంలోని గ్రామ పంచాయతీ కార్మికులందరూ పాల్గొనాలని, కేంద్ర ప్రభుత్వానికి లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు పోరాటం కొనసాగించాలని పిలుపునివ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కార్మిక కోడ్లని రద్దు చేయాలా, కార్మిక చట్టాన్ని బలోపేతం చేయాలని చెప్పి సిఐటి నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union Varni మండల కమిటీ తరఫున కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.